సంపత్ సాయి ఉత్సవ్ సేవా కమిటీ 30 ఏళ్ల వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బండి కనకరాజు, ఉపాధ్యక్షుడు గంటా సంపత్ మోహన్ కుమార్, సుల శ్రీనివాస్, సాయి కృష్ణ, శ్రీను, మనోజ్, వెంకటేష్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వినాయక చవితిని పురస్కరించుకొని వినాయక చవితి రోజు విగ్రహం ప్రతిష్ఠింపడం జరిగిందండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారు 18 రోజులు 18 రాత్రులు పూర్తి చేసిన 19 రాత్రులకు ఎంటర్ అయ్యామండి. ఇప్పుడు వరకు గత 29 సంవత్సరాలు ఒక ఎత్తులా చేసి 30 సంవత్సరం మేము చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నాం. దానికి తగ్గట్టుగానే ప్రతి కార్యక్రమాన్ని విఘ్నాల్లో ఎటువంటి విఘ్నం కలగకుండా విఘ్నరాజు దీవెనలతో మేము ముందుకెళ్తూ ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ వస్తున్నామండి. అందులో భాగంగా ఈరోజు గణపతి నిమజ్జనోత్సవ శోభాయాత్ర కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతున్నదండి. ఇక్కడ 26వ వార్డులోనే ఎన్నడూ లేని విధంగా ఈరోజు నిమజ్జనోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు చూసుకున్నట్లయితే గణపతి కనురెప్పలు ఆడిస్తూ మీకు దర్శనమిస్తున్నాడండి. ఈరోజు మరికొద్ది సేపట్లో, మరికొద్ది గంటల్లో స్వామివారిని నిమజ్జనం ఇక్కడే చేయబోతున్నామండి. సో కావున భక్తులు యావన మంది విచ్చేసి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమంలో పాలు పంచుకొని స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపా కటాక్షాలకు ఎల్లవేళలా పొందుతారని కోరుకుంటూ సంపత్ సత్సంగ సేవా కమిటీ సెక్రటరీగా నేను, ప్రెసిడెంట్ బండి కనకరాజు గారు, క్యాషియర్ తోటపల్లి మనోజ్ గారు అందరూ ఎంతో ప్రెస్టేజ్గా తీసుకొని ఈ యొక్క కార్యక్రమానికి చాలా మంది ముఖ్య అతిథులు విచ్చేశారండి. వాళ్ళందరి సహకారంతో ఈరోజు ఇంత భారీగా చేయడం జరుగుతున్నది మేము. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు శ్రీ సంపత్ సాయి ఉత్సవ సేవా కమిటీలో 30వ వార్షికోత్సవంగా వినాయక నిమజ్జనం జరుగుతుంది. ఇది ఎన్నడూ లేని విధంగా మా వార్డు 26వ వార్డులోనే కాదు, ఉత్తర నియోజకవర్గంలోనే నెంబర్ 1 స్థాయిలో కనీ విని ఎరగని రీతిలో నిమజ్జనమే కాదు, ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా 26వ వార్డులో పెట్టింది పేరు ఇక్కడ. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు ఏదైనా కూడా ప్రోగ్రామ్ చేయాలన్నా సంపత్ సాయి ఉత్సవ కమిటీ కుర్రోళ్ళ తర్వాతే. ఇలాంటి గొప్ప కార్యమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇంకా అంగరంగ వైభవంగా చేయాలని, ఈ రికార్డుని ఎవరు బ్రేక్ చేయలేరని ఒక కార్పొరేటర్ గా మా ఉత్తర నియోజకవర్గం తరఫున నేను చాలా గుండెల మీద ధైర్యంగా చేసుకొని చెప్పగలుగుతున్నాను. ఇలాంటి గొప్ప కార్యక్రమం ఇంకా మరెన్నో చేయాలి అందరికీ.
మీరు చెప్పండి, ఇప్పుడు బొమ్మ స్టార్ట్ అయింది, అప్పుడు నుండి ఎంత ఊరేగింపు మీరు ఎన్ని సంవత్సరాలు నుండి ఆడుతున్నారు అని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే.